పొద్దున్న ఫోన్ చేస్తాను.
సముద్రం శిలావతి చూసారా ఎంత పొడుగుందో?
ఏడో రెండే రెండే తెచ్చానండి చేపలు. ఒక చేప కుర్రోడు తీసుకున్నాడు. రొయ్యలు తీసానా?
కటింగ్ వచ్చింది చేప.
కేరళ పడిందా?
సముద్రం అంటున్నారు,
సముద్రంలో కూడా వేస్తారు కదా.
సముద్రం ఇది సముద్రందా? సముద్రంలో గ్యాలం అయితే పడింది ఇది.
ఇదిగో గేలం
ఆ తాడు అలాగే ఉంది ఇంకానే. చూసారండి, సముద్రంలో గ్యాలం వేస్తే పడిందంట చేప. ఏం చేప ఇది?
శీలావతి.
సముద్రం శీలావతా?
ఎగిరికి కానీ ఫ్రైకి కానీ సూపరు, ఎగిరికి కానీ ఫ్రైకి కానీ సూపరు. ఈ ఒక్క చేప తిన్నాడు నెల రోజులు దాకా తినక్కర్లేదు చేపలు. సడన్గా దొరకవు, సడన్గా దొరకవు.
తినాలి. లైవ్ పట్టలేదు ఫోన్, ఫోన్ కార్లో ఉంది.
చేప రోజు తిన్నామంటే నెల రోజులు
నెల రోజులు తినొద్దు మీరు. కొంచెం దగ్గర చేసి వెళ్ళి గ్యాలం వేస్తారా?
గేలం అలా వదిలేసేసి మేత ఎరిసి అలా వదిలేస్తారు. ఏముంది, ఏ పడితే మింగేస్తే.
చూపించు గ్యాలం ఒకసారి, గ్యాలం ముళ్ళు చూపించవా? చూసారా, గ్యాలం ముళ్ళు గ్యాలానికి పడింది ఇది. ఓ తీగ అంత టేస్ట్గా ఉంటుంది ఇది.
చేప చెప్తున్నాను కదా, ఇప్పుడు తిన్నారని నెల రోజుల దాకా కూర తినక్కర్లేదు. ఇక్కడ
పుట్టినరోజు పాప
నెల రోజులకి ఏ తినడే బాబు.
నీకు నెల రోజులు చేపలేదు, ఇది తింటే నెల రోజులు చేప తినదు.
మా మా నాన్నగారు ఉన్నప్పుడైతే నా ఎంత పొడుగుని మీ ఎంత పొడుగునిది ఒక్కో చేప. ఇది ఒక్క చేప తెస్తే మార్కెట్ అంతా సరిపోయింది,
అమ్మా
అంత పెద్ద
ముళ్ళు ఉంటుందా భయ ఎక్కువ?
ఒకటే ముల్లుక్క.
లైవ్ అయితే
ఒక్కో చేప మీ ఎంత నా ఎంత ఉండేది. ఆ ఒక్క చేప తెస్తే మార్కెట్ అంతా అయిపోయింది, అంత పెద్ద చేపలు. ఇది పొద్దున్న అడిగారు కానీ రేటు సెట్ అవ్వలేదు.
ఎంత కడిగారు ఇది?
ఏమి మాసాలు కట్టుకెళ్ళి చూపించాడు, అంత కడిగేసి.
పోయి అనుకున్నాను.
ఇప్పుడు చూడండి,
ఒక్క ఫోటో తీయవా నీ దాంట్లో?
ఈయన
నాది ఫోటో మళ్ళీ వెంటనే రాదు, అందుకని తీయలేదు. పైకి ఇలా పట్టుకుని చూపించవా ఒకసారి చేపని ఆ గాలమ్ములతో?
పైకి
అడ్డంగా తీయ, పైకి లేపువా?
కొంచెం పైకి లేదు,
ఇంకా
అది పైకి ఉంది.
పైకి లేపు, కింద పెట్టకు. ఓకే సరిపోద్ది. చాలా బరువు ఉన్నట్టుంది.
ఏంటంటే గమ్ముని పైకి లేపలేక కాదు, గమ్ముని ఎలా స్లిప్ అయిందనుకో కమ్మి వచ్చి మన గుంట్లో గుచ్చి మనకు గుచ్చిపోతుంది.
ఆహా
దాంతో ప్రాబ్లం అది.
ఓకే, చాలా జాగ్రత్తగా ఉండాలి అయితే.
ఇది ఏముంది, గమ్ముని కా వచ్చిందనుకో మనం గుచ్చిపోతుంది.
వేట వేటాడి పట్టిన చేప గాలం ముళ్ళు ఎలా తీస్తున్నారు కాదు. నెల రోజుల వరకు నువ్వు చేప తినక్కర్లేదు,
డబ్బులు చెప్తలేదు, చేపలు రైలు చేస్తున్నారు.
నెల రోజుల వరకు తిన్నా నెల రోజుల వరకు తినవసరం
నువ్వు తినక్కర్లేదు
ఏం చేప
ఈ చేప తింటే.
బా
సముద్రంలో అది గ్యాలం ముళ్ళుకి పడింది ఇది.
ఎలా
మరి గేలంకే గేలంకే పడతాయి, గేలంకి వేస్తారు.
ఏ పడేస్తున్నారు ఏంటి?
ఆ చేస్తున్నా చూస్తారు కదండి.
గేలంకి పడ్డది ఇది. రెండే పడ్డాయండి.
చాలు, నెల రోజులు నెల రోజులు తిన తినక్కర్లేదండి చేప తింటే. ఇప్పుడే తెలుసుకున్నాను నీకు నెల రోజులు చేపలేదు,
తినాలనిపిస్తుంది, టేస్ట్ ఎలా ఉంటుంది మనకి, నీరు కానీ ఫ్రై కానీ
ఏం తిన్నా దాన్ని బీట్ చేయలేదు.
బీట్ చేయలేదు.
అలాగా
వాటాలు ఏమైనా ఇలా వాటాలు
మామూలు మీరు కొట్టండి చెప్తాను.
కొట్టింది మీరు కొట్టేసింది.
ఒక రెండు
ఆ వాటాలన్నీ ఒక పక్కదిగా కోసుకుంటాం వాటాలకి.
మూడు అండి, మూడు.
మూడు
అది తర్వాత ముక్కలు తక్కువ వచ్చాయి ఎక్కువ వచ్చాయి అంటారు.
అది కొంచెం దూరంగా పెట్టు దాన్ని.
ఎన్ని కేజీలు ఉంటుందండి? ఎన్ని కేజీలు ఉంటుందా?
నాలుగు దాటుతుంది.
నాలుగు కేజీలు.
ఐదు వేలు ఉంటుంది అనుకోండి.
ఇది ఒకటే అంతే, ఏముండదు.
హలో, ఆహా, ఓకే.
అలాగే బోన్.
అబ్బాబా అదే అలా కూడా రేపు పర్వాదా?
అలా పేస్ట్ అయిపోతుంది. అలా కొ- కొయ్యాలి, కట్ట కొట్టకూడదు.
చేయలేకపోదండి మనోడు.
ముళ్ళు బాధ ఎక్కువ ఇది. లేకపోతే మరి ఏదైనా చేప అనుకో కోసి తెగదు గమ్మున అంతే.
మన ముక్క అలా కొట్టుకోపోతే దాన్ని ఏముందో తెలియదు. అంటే ఘాటెట్టైనా సరే దాన్ని జాగ్రత్తగా రండి.
అలా అర్థం బాగుంటుందా?
కొత్త పెట్టి నొక్కు ఎలా
దెబ్బ ఎత్తి కరెక్ట్ దాంట్లోనే ఎత్తేనే కిందకి వెళ్తుంది, లేదంటే గుండె అయిపోతుంది.
అది
ఏంటంటే ఎందుకు కాదు,
పైకి లేని కొద్ది మేతాడుకు పైకి లేని
మీద రకం మీద అయిపోయింది.
చేతిగా జాగ్రత్త.
అదేమో
లైవ్ లైవ్ పెట్టేస్తున్నాం.
లోపల ఏంటది పసుపు
మేత.
లైవ్ స్ట్రీమ్ కూడా లైవ్ స్ట్రీమ్ లైవ్ చేశారు.
లైవ్ అది ఆ- ఆ ఫోన్ తేలేదు.
చెప్పడం కదా.
ఉం?
ఇప్పుడు అమ్మ పోతుంది కదా.
అలా అలా ఉంచు.
కొట్టండి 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 మీరు.
మూడు ముక్కలైనా రెండు ముక్కలైనా
మూడు.
బాగా కడిగారు చేతిస్తాను.
ఈ ఫోన్తో తీస్తే ఫోన్లు వచ్చేస్తాయి, అందుకే మధ్యలో ఆగిపోతుంది కెమెరా. ఫోన్ హీట్ ఎక్కిపోతుంది ఏంటిది? ఏంటది ఎల్లోది?
చేపలు మింగేద్ది కదా, గేల మీద ఎడతారు. దాన్ని మేత కలర్లు ఎడతారన్నమాట.
ఛీ, అందులో మంచినీళ్ళలో ముంచ నీళ్ళు బాగోలేదు, కడిగి కడిగి ఉన్నాయి.
కొంచెం కడిగాడు.
ఫ్రై చేసుకుంటే మంచి ముక్కల్లో ఉంటుంది.
మంచి మొక్కలే ఫ్రై చేస్తే
కడిగేసి
వద్దులే, మనం కడుగుదాం. చాలా గట్టిగా ఉంది దుమ్మే.
దానివల్ల మీరు మేము బాధపడిపోతున్నారు. ఇదంతా ఒకలాగా ఉంది చూడదు, అంత తినబడుతున్నారు మీరేమో నలిగిపోతున్నారు అంటున్నారు మీరు. ఏముండదు, ఒకటే, అది ఒకటే.
అదే మెయిన్ మళ్ళీని.
ఇదిగో
అవును,
ఏముంది ఇదంతా ఏముండదు.
మటన్ బోన్లో ఉంది అది.
వ్యాయామం తీసుకురాదా
కవర్లో అవి బాగుంటే తెస్తాను, అడిగితేనా
యాపిల్ కవర్ ఇది ఏమంటారా?
ఆ మూడు అట్లు వేయాలి కదా. తెద్దాంలే ముందుకు కోసి దీని ప్లేట్లు వేసి.
ఇలా ఇటు దాన్ని అంటే కడుగుతాడు అనేసి వాటర్
కవర్ తీసుకున్నాం కొద్దిగా
అది తీసేస్తాను ఇది.
ఆ.
ఏ బాగా.
మంచి ముక్క.
టేస్ట్ మారిపోతుంది చాలా.
హలో, అవునండి,
ఏంటంటే చేతి కొట్టాను కంప్లీట్ అది
నా దగ్గర అంటున్నాను, చేతి కొట్టు కాదు.
చేతి కొట్టానా?
అవునండి, అవునండి, అవునండి.
అదే ఫుడ్దా?
ఇచ్చారండి, ఇచ్చారు.
అది కూడా లాగా
పెడతాను, ఇవ్వలేదు మేడం, పెడతానన్నారు. అది వాట్సాప్ పెడతాను. అలా
ఫోన్ కొట్టు దగ్గర పెట్టి తాగినాను.
డబ్బులు మాత్రం చెప్తాను, డబ్బులు చెప్తాను. వాళ్ళ డబ్బులు డబ్బులు అన్నారు. నేనే పక్క పక్క ముక్క
పుట్టినరోజు మనం డబ్బులు అడుగుతాను.
అదే ఏం చెప్తాను, నా పరిస్థితి ఎలా అయిపోయింది
ఇంకా మాట్లాడండి సార్, మేము కాదు మీరు మారిపోయారు సార్.
దా ఇంకో వెయ్యి కొట్టండి చెప్తాను. అవును, ఏడు దీనికి రైలుకి నాలుగు వేలు పైపోయింది మొత్తం. నాకైతే మొత్తం కటింగ్ చేసిన కూడా డబ్బులు ఉండదు. కానీ వాళ్ళ డబ్బులు లేకపోతే అరవై.